హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో ఏంటంటే నువ్వులండి. ఇవి మనం నువ్వులు తింటే హెల్త్కి మంచిది అంటారు కదా, అందుకోసం అనేసి నువ్వులు చిన్నపిల్లలకి పెడితే, నువ్వులు బెల్లం కలిపి పెడితే చాలా మంచిది అంటారు. పెద్దవాళ్ళు పిల్లలు కూడా తినచ్చండి. ఏంటంటే మనం తెల్ల నువ్వులు చేసుకుంటాం కదా, అలాగే పొట్టు నువ్వు తెల్ల నువ్వులు కానీ పొట్టు నువ్వులు అయితే ఇంకా చాలా బలం అంటండి. బెల్లంతో ఇవి చిమ్నీ కింద చేసుకున్న ఉండలు చేసుకుని తిన్నాను. తెల్ల నువ్వులు తింటే బలమే, కానీ దానికని ఇవి తింటే బలం అండి. కానీ ఇవి ఇలా తినాలంటే ఇసగ్గా ఉంటుంది అనేసి ఇష్టపడమని తినడానికి. ఇవి పైన పొట్టు ఉంటుంది కదా, తినడానికి ఇష్టపడం. దీంట్లో ఇసుక అన్నీ పోవాలంటే కనుక దీన్ని ఒక గంట నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని నానిన తర్వాత కొంచెం బాగా ఎక్కువ పిసికి కడగకూడదండి. పై పైన కడిగి ఒక రెండు మూడు సార్లు నీళ్ళు వంపేసుకుని ఒకసారి కడిగేసుకుని వాటిని పై పైవన్నీ తేర్చి ఇలా చిల్లుల బుట్టలో పోసుకుని వాటిని మనం బాగా నీళ్ళు వాడిన తర్వాత ఎండలో పోసుకోవాలి. ఇగోండి, నేను ఇవి బాగా తేర్చి కడిగాను. చాలా ఇసుక వచ్చిందండి. ఇదిగోండి, ఇదంతా ఇసుక లోపల నీళ్ళలోను. ఇలా చేయడం వల్ల మనకి ఏంటంటే కొంచెం దీంట్లో ఉన్న ఇసుక మట్టి అంతా పోతుందండి. తుక్కు ఏమైనా పోతాయి. ఇవి బాగా నీళ్ళు వాడిన తర్వాత ఎండలో పోసుకోవాలి. ఇగోండి, ఇవి బాగా ఇలాగే ఎండబెట్టుకోవాలండి ఒక రెండు మూడు రోజులు. ఇవి ఏంటంటే మనం బాగా నానిన తర్వాత రోట్లో వేసి దంచేసి నాలుగైదు సార్లు కడిగేస్తే పొట్టు ఊడిపోతే ఏమో తెల్ల నువ్వులు అయిపోతాయండి. మనం ఇది దంచకుండా ఇసుకపోవడం కోసమే కాబట్టి ఒక గంట నానబెట్టుకుని శుభ్రం కడిగేసానండి. ఇప్పుడు ఇవి ఏంటంటే ఒక రెండు మూడు రోజులు బాగా ఎండాలండి. ఎండిన తర్వాత చెరిగేస్తే పైన ఇంకేమైనా వేసుకుంటూ వచ్చేస్తుంది. తర్వాత మనం ఉండలు చేసుకోవడమేనండి. ఆ తెల్ల నువ్వులు కానీ చాలా బలం, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you thank you for watching. ఇవి బాగా ఎండిన తర్వాత చెరిగేసి డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. ఇవి కొంచెం పొట్టుతో ఉంటాయి కాబట్టి నెలకు ఒకసారి, పదిహేనుకి ఒకసారి కొంచెం ఎండలో పెట్టుకుంటూ ఉంటే గమ్మున పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటాయండి. పిల్లలకు కూడా ఆ నువ్వులు కానీ ఈ నువ్వులతో బెల్లంతో పెడితే చాలా బలం, ఏ ఎముక బాగా గట్టి పడుతుంది అంటారు. మీరు కూడా ఈ విధంగా తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ కొంచెం మనం తినడానికి ఇబ్బందిగా ఉన్నా కానీ చూడడానికి నల్లగా ఉంటాయి కానీ తింటే బలం అండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ అందరికీ షేర్ షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you thank you for watching.